హలో అండి, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఎలా ఉన్నారండి మీరంతా? మండే రోజు వీడియో అండి ఇదైతే. ఉదయం లేచేసరికి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. దగ్గర దగ్గర ఒక నాలుగైదు రోజుల నుంచి బాగా వర్షం అయితే పడుతుందండి. బయట కూడా బాగా చల్లగా ఉంది. ఇంకా లేచిన తర్వాత వేడివేడిగా ఒక కప్పు టీ తాగితే కానీ పని అయితే స్టార్ట్ చేయలేము. బ్రష్ చేస్తే టీ పెట్టేశాను. అందరూ తల ఒక కప్పు టీ తాగేసిన తర్వాత నేనైతే బయటకు వచ్చాను అనమాట, ఇల్లు గుమ్మలి అవ్వు తుడవడానికి. ఈలోగా మొక్కలకి చక్కగా పువ్వులు అవి కనిపించాయండి. సరే అని ముందుగా పువ్వులు అయితే కోసేసాను. వర్షం కదా, అంతా వాలిపోయినట్టుగా అయిపోతున్నాయి నీరు పట్టేసి. సరే అని ముందు పువ్వులు అయితే కోసేసుకుంటున్నాను. పువ్వులు కొద్దాం పదా అనేసరికి లల్లి అయితే ముందుంటుందన్నమాట. వర్షంలో కూడా వెళ్ళి అక్కడే కూర్చుంది గేట్ దగ్గర. సరే అని కొన్ని శంఖం పూలు వచ్చాయి. అలాగే ముద్ద మందారాలు చాలా రోజులైందండి. ఈసారి మాత్రం ఒక రెండు పువ్వులు ముద్ద బాగా పూసాయి. ఒక్కొక్కసారి రేఖలాగా వచ్చేస్తున్నాయి పలంచాలక. చూడండి ఎంత బాగున్నాయో అసలు, చాలా మంచి కలర్తో పెద్ద పెద్ద పువ్వులు వచ్చాయండి. వర్షం పడుతుంది కదా, మనం ఎన్ని నీళ్ళు వేసినా కూడా ఇంత బాగా అయితే రావు. వర్షం పడేసరికి చక్కగా పువ్వులు విచ్చుకున్నాయి. అలాగే మట్టి కూడా పోయి చక్కగా ఫ్రెష్గా కనిపిస్తున్నాయండి మొక్కలన్నీ. అలాగే చాలా మొగ్గలు కూడా ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ మనకి పూస్తూ ఉంటాయి అన్నమాట. దేవుడికి ఇలా కుండీల్లో వచ్చే పువ్వులే దాదాపుగా నేను పెట్టేస్తానండి. బయట నుంచి అయితే ఎక్కువగా కొని తీసుకురాను. ఏవైనా పండగలు కానీ వ్రతాలు కానీ ఉన్నాయంటే మాత్రం ఖచ్చితంగా పువ్వులు అయితే కొని తీసుకురావాలి. లేదంటే మన కుండీల్లో ఉన్న మొక్కలకి వచ్చిన పువ్వులతోనే అడ్జస్ట్ చేస్తానన్నమాట. గేటు బయట కూడా కొన్ని మొక్కలు ఉన్నాయండి. అసలు ఈ మధ్య అయితే ఇవి కోద్దామంటే బయట ఎవరూ ఉంచట్లేదన్నమాట. రోడ్డున వెళ్ళే వాళ్ళు ఎవరికొకళ్ళు కోసుకెళ్ళిపోతున్నారు. అందులో శ్రావణ మాసం కదండి, అమ్మవారికి పూజ అవి చేస్తారు కదా, ఇంకా సరేలే కోసుకుంటున్నారని నేను కూడా వదిలేశాను. లోపల వరకే నేను రోజు తెంపుతున్నాను అనమాట. ఇక ఈరోజు వర్షం పడుతుంది కదా వరుసగా, ఎవరు కోసినట్లేరు. చక్కగా ఇవి కూడా విచ్చుకున్నాయి. సరే అని చెప్పి ఈ పువ్వులు కూడా కోసుకుంటున్నాను. కొన్నేమో రేకవి నందివర్ధనాలు, కొన్నేమో ఇవన్నమాట. వీటి పేరేంటో మర్చిపోయాను, గుర్తు రావట్లేదు. కానీ దేవుడికి పెడితే మాత్రం చాలా బాగుంటాయండి పింక్ కలర్వి. వీటిలో కలర్స్ కూడా చాలా ఉంటాయి. అలాగే ఈరోజు మందారాలు, శంఖం పూలు కూడా బాగానే వచ్చాయి. ఇవన్నీ కూడా కోస్తున్నాను. ఈ మందార చెట్టు అయితే నేను కుండీలో పెంచిన చెట్టు అండి. చాలా చిన్నది ఉండేది, దగ్గర దగ్గర ఒక మూడు అడుగుల వరకు ఏమో పెరిగింది. తర్వాత చాలా పెద్దదైంది. దాన్ని మొత్తం కట్ చేసిన తర్వాత ఒక మూడు అడుగుల వరకు ఉందన్నమాట. దాన్ని తీసి కుండీలో సరిగ్గా పువ్వులు రావట్లేదని కింద నాటేశాను. నాటిన తర్వాత చూసారా, నాకన్నా డబల్ అయింది అది హైట్ అయితే. బాగా పువ్వులు కూడా వస్తున్నాయండి. రోజుకు ఒక ఐదు ఆరు పువ్వులైనా ఇస్తుంది. హ్యాపీ అనమాట. అలా మనం వేసిన చెట్టు ఒక చోట ఉంది, పువ్వులు పూస్తుందంటే భలే అనిపిస్తుంది. ఇంకా పువ్వులు కోసుకొచ్చి లోపల పెట్టేసి ఇల్లు గుమ్మలు కూడా తుడిచేసుకున్నాను. తర్వాత టిఫిన్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. రెండు రోజుల నుంచి దోశలకు నానబోద్దాం అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదు. రేషన్ బియ్యం ఏంటంటే కొంచెం చిన్న చిన్న పురుగులు లాంటివి ఉన్నాయి, అవి ఏరాలని చెప్పి బద్దకించేసి వదిలేశాను. ఇంక ఈరోజు ఏంటంటే రోజుకొక్కటి చేసుకుంటూ వస్తున్నాను. ఒకరోజు చపాతీ, ఒకరోజు ఉప్మా, ఒకరోజు సేమియా ఉప్మా. ఈరోజు ఏంటంటే గోధుమ రవ్వ ఉప్మా ఛాన్స్ అనమాట. ఇక్కడ నేను చేసే ఉప్మాలో పెసరపప్పు కూడా నానబెట్టి వేస్తున్నానండి. చాలా చలువ చేస్తుంది, అలాగే కమ్మగా ఉంటుంది ఉప్మా కూడా.
దీంట్లో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి కదా రవ్వలు. నేను తీసుకున్నది అయితే మామూలుగా డీమార్ట్లో మనకు ఎప్పుడు దొరుకుతుంది చూసారా, ఆ రవ్వ తీసుకున్నాను. పెసరపప్పు మాత్రం ఒక నాలుగు స్పూన్ల వరకు ఒక గంట ముందే నానబెట్టేసుకుని తర్వాత ఎసరు పోస్తాం కదా దాంట్లో వేసేసి తర్వాత రవ్వ పోసానండి. ఇంకా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి కాసేపు అయితే ఉడకబెట్టుకుంటున్నాను మెత్తగా అయ్యేంత వరకు. కానీ అన్ని ఉప్మాల కంటే కూడా గోధుమ రవ్వతో చేసిన ఉప్మా కాస్త తినబుద్ధి అవుతుందండి, బాగుంటుందన్నమాట. అలాగే దీనికి వచ్చే మాడు ఉంటుంది చూసారా, అది కూడా చాలా బాగుంటుంది. నేను చిన్ను అయితే చాలా ఇష్టంగా తింటాము. మా వారైతే తినరు, తిడతారు మేము తింటుంటే. ఇంకా వాడు అడుగుతాడని కొద్దిగా మాడైతే పెడతానండి అడుగున. కొంచెం అయిపోయిన తర్వాత లాస్ట్లో స్టవ్ని కొంచెం హై చేసి పెట్టామంటే అడుగున లైట్గా మాడైతే వచ్చేస్తుంది. ఇక మా వారికి చిన్నుకి కూడా టిఫిన్ ఇచ్చేసి నేను కూడా తీసుకున్నాను. చూడకుండా వీడియో తీస్తున్నానని నవ్వుతున్నారు అంతే. తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసి దేవుడి దగ్గర పూజ చేయడానికి ముందు రోజు పెట్టినవన్నీ కూడా తీసుకుంటున్నానండి. మామూలుగా మనం దేవుడి దగ్గర పువ్వులు ఇవన్నీ పెడతాం కదా, నేనైతే ఉదయమే తీస్తానన్నమాట. అంటే ఈరోజు పెట్టినవి రేపు తీస్తాను, సాయంత్రం అయితే ఏం తీసేయనండి. పిండి దీపాలు పెడితే మాత్రం సాయంత్రం తీసేస్తాను. ఎందుకంటే చిన్న చిన్న నుసుములు ఈగలు లాంటివి వస్తూ ఉంటాయి, అది చలిమిడి దీపాలు కదా, అందుకని సాయంత్రమే తీసేస్తాను వాటిని అయితే. అవి బయట పెట్టేస్తే ఏవో ఒకటి తినేస్తాయి కదా. ఇంకా నేను ఈ టేబుల్ మీద ఇలాగా కార్డ్బోర్డ్ లాంటిది వేసుకున్నాను కదండి, స్టిక్కర్ అతికించి. తర్వాత చాలా బాగుందన్నమాట. ఇక్కడ కొంచెం నీళ్ళతో తడి చేసుకుని బియ్యం పిండితో అయితే రోజు ముగ్గు వేసుకుంటున్నానండి. ఎందుకంటే కింద దేవుడు గుడి లాంటిది ఉంటే మనం ఎదురుగా ముగ్గు వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే టేబుల్ కదండి, కింద వేసినా కూడా పై వరకు కనిపించదనమాట. అయితే ఇలా పైన ముగ్గు పెట్టుకుంటుంటే బాగా అనిపిస్తుంది. అందుకని బియ్యం పిండి కొంచెం పక్కకు తీసి పెట్టేసుకుని దేవుడి దగ్గరే ఉంచేసుకున్నాను. దీంతోనే రోజు ముందు రోజు పెట్టింది పేపర్తో తుడిచేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని బయట చెట్లలో వేసేస్తున్నాను, తొక్కకుండా దేవుడి దగ్గర వేసింది కదా అని. మళ్ళీ కొంచెం తడి నీళ్ళతో తుడిచి ముగ్గు వేసుకుంటున్నాను. అంటే పొడి మీద ముగ్గు వేయొద్దు అంటారు కదండి, అందుకని నీళ్ళతో తుడుస్తున్నాను. పొడి ప్లేస్లో ముగ్గు వేయొద్దని అమ్మ వాళ్ళు కూడా చిన్నప్పుడు ఏదైనా చాక్ పీస్తో కానీ చెద్దు ముక్కుతో కానీ గీసినప్పుడు తిట్టేవాళ్ళు, పొడి వాటి మీద అలా ముగ్గులు వేయకూడదు అని. ఇక అందుకని ఇక్కడ కూడా కొంచెం నీళ్ళతో తుడిచేసి బియ్యం పిండితో ముగ్గు అయితే పెట్టేసుకుని పసుపు కుంకాలు కూడా వేసాను. మామూలుగా వాకిట్లో వేసిన ముగ్గు మీద అయితే పసుపు కుంకాలు వేయకూడదు, మనం తొక్కుతా ఉంటాం కదండి. ఇక్కడ ఏంటంటే దేవుడి దగ్గర కాబట్టి వేసుకోవచ్చు అని చెప్పి వేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ వేసింది కూడా కుబేర ముగ్గు అండి, దాంట్లో ఖచ్చితంగా పసుపు కుంకాలు వేయాలి. ఇలా వేసి కొంచెం అక్షింతలు పువ్వు పెట్టేసి ఇక దీపారాధన కూడా చేసేసుకున్నాను. ఈరోజు నా పూజ అయితే ఇది అనమాట. పువ్వులు అవి ఎక్కువ వచ్చాయి కదండి, ఆ పువ్వులు అవి పెట్టేసరికి చాలా నిండుగా కనిపిస్తుంది. బయట ఎన్ని పువ్వులు కోసుకొచ్చి పెట్టినా మన ఇంట్లో పూసిన ఒకటి రెండు పువ్వులు ఉంటాయి చూసారా, వాటితో పూజ చేసినప్పుడే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందులో ఈరోజు మందారాలు పెద్ద పెద్ద పూసాయి కదా, ఎంత బాగున్నాయో ఫోటోలకు పెట్టేసరికి.
ఇంకా నేను పూజ అయిపోయిన తర్వాత వంటగదిలో వంట చేయడానికి అయితే వచ్చేసానండి. మార్నింగ్ టిఫిన్ అవి చేసినవి నేను తోమలేదనమాట అంట్లు. టిఫిన్ తిన్నాక రెడీ అయిపోయి పూజ చేసేసుకున్నాను ముందు. తర్వాత ఇక కిచెన్లో ఉన్న అంట్లు అవన్నీ కూడా ఖాళీ చేసి తోముతున్నాను. అలాగే ఏంటంటే నైట్ కుక్కర్స్ అవి కూడా తోమలేదండి, అన్నం అది ఉందని చెప్పేసి ఉంచేసాను. ఇంకా మార్నింగ్ ఏంటంటే కుక్కలు అవి వస్తాయి, వాటికి పెట్టేసిన తర్వాత ఖాళీ చేసేసి తోముతున్నాను అనమాట. వర్షం పడుతుంది కదా, వచ్చి అంట్లు తోమాలన్నా కూడా చల్లగా ఉంటున్నాయండి. అలాగే కింద బండలు కూడా నడుస్తుంటే చాలా చల్లగా ఉంటున్నాయి. అలాగే బట్టలు కూడా అస్సలు ఆరట్లేదండి. రోజు విడిసి రోజు ఉతకాల్సి వస్తుంది. ఉతికి రో నైట్ అంతా ఫ్యాన్ కింద వేయాల్సి వస్తుంది. ఎక్కడ చూసినా ఇల్లంతా బట్టలు కనిపించినట్టే అనిపిస్తుంది, చిరాగ్గా అనిపిస్తుంది. కానీ అస్సలు తప్పట్లేదు. ఆరాలంటే మరి ఏదో ఒకటి చేయాలి కదా. బయట అలా ఉంచేసామనుకోండి అవి కొంచెం ముక్క వాసనలాగా అనిపిస్తున్నాయి. ఇక అందుకని ఇంట్లోనే ఆరేస్తున్నాను నేనైతే. అంట్లు అయితే తోమేసుకున్నానండి. ఇవన్నీ తోమేసుకున్న తర్వాత వంట అయితే స్టార్ట్ చేయాలి. మామూలు టైంలో పని అయినంత ఫాస్ట్గా వర్షం అది పడినప్పుడైతే అస్సలు పని అవ్వదండి. ఎందుకో తెలీదు, తెలియకుండానే బతికిస్తూ ఉంటాము. ఈరోజు నా పరిస్థితి కూడా అదేనమాట. అందులో రేపటి నుంచి మళ్ళీ చిన్న కాలేజ్ ఒకటి ఉంది, స్టార్ట్ అవుతుంది. రేపటి నుంచి అయితే ఇంకా వంట అవి మార్నింగే అయిపోతాయి కాబట్టి మధ్యాహ్నం వంట చేసే పని ఉండదు. మార్నింగ్ వంట చేసేసుకుంటే మధ్యాహ్నం వేడివేడిగా ఒక రైస్ పెట్టుకుంటే సరిపోతుంది ఈయనకి. నాకు చిన్నుకు మాత్రం బాక్స్ పెట్టి పంపించేస్తానండి. అసలు సోమవారమే ఉండాల్సింది, ఏంటంటే వర్షాల వల్ల పోస్ట్పోన్ చేశారనమాట. ఇంకొక విషయం ఒకటి చెప్తామనుకున్నానండి. మామూలుగా ఏడు శనివారాల వ్రతం చేసుకున్నాం కదా, చాలామంది కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు మీ కోరిక తీరిందా, వ్రతం చేశారు కదా అని. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తీరిందండి. ఆ కోరిక ఏంటనేది కూడా మీకు చెప్తాను. చిన్నుకి మంచి కాలేజ్లో సీట్ రావాలని చెప్పి నేను మొక్కుకున్నాను అనమాట. అదైతే నెరవేరింది. ఏంటంటే చాలా కాలేజీలు చాలా దూరంలో పెట్టారు, మనకి ఆప్షన్స్ ఉంటాయి కదా వాటిలో అనమాట. నాకు కరెక్ట్గా తెలియదులేండి, నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. వేరే ఊర్లో ఎక్కడైనా వస్తే అక్కడ వరకు పంపించేయాలి అని చెప్పి కొంచెం భయం కూడా ఉందన్నమాట మనసులోని. ఉన్నది వాడు ఒక్కడే, వాడిని వేరే చోటకు పంపించేసి మేమిద్దరమే ఉండాలంటే కూడా అస్సలు ఉండలేమండి. పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ వదిలిపెట్టి ఉన్నది లేదు. ఇంక అందుకని నేనైతే మొక్కుకున్నాను అనమాట. వాడు వేరే ఊరు కాకుండా ఇక్కడ మాకు దగ్గరలోనే ఏదైనా కాలేజీలో వస్తే బాగుండు అని చెప్పి అనుకున్నాను. నిజంగా స్వామివారికి మొక్కుకున్నట్టుగానే మాకు చాలా దగ్గరలో ఉన్న కాలేజీలో వచ్చిందండి. అస్సలు ఊహించలేదన్నమాట. నాకైతే చాలా రోజుల నుంచి ఇది ఒక మనసులో బెంగ ఉందండి. ఎక్కడ దూరంగా వేరే ఊర్లో ఎక్కడైనా వేస్తే మళ్ళీ అక్కడికి పంపించేయాలి, ఒక్కడే ఎలా ఉంటాడు ఏంటి, వదిలేసి మేము ఎలా ఉంటాము, ఇలా టెన్షన్స్ ఏవేవో ఆలోచనలు అయితే వచ్చాయి. కాకపోతే ఇక్కడ దగ్గరలో వస్తుందిలే అని మనసులో ఏదో ఒక మూల ఒక నమ్మకంతో ఉన్నాను. అనుకున్నట్టుగానే ఆ స్వామివారికి అన్ మొక్కుకోవడం వల్లే నిజంగా దగ్గరలో వచ్చిందని నా మనస్ఫూర్తిగానైతే నమ్ముతున్నానండి. ఇప్పుడు ఏంటంటే డైలీ సర్వీస్ చేసుకోవచ్చు. చక్కగా ఇంట్లో లంచ్ బాక్స్ కట్టేసి ఇస్తే వెళ్ళి కాలేజ్కి వెళ్ళి ఉదయం వెళ్ళి సాయంత్రం రావచ్చు. కావాలంటే బస్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఈయన కూడా దింపేస్తానన్నారు. ఇదొక హ్యాపీ అనమాట.
ఇక నేను వంట అయితే స్టార్ట్ చేశానండి. చెప్పాను కదా బట్టలు ఆరట్లేదని నిన్న ఉతికినవన్నీ తీసుకొచ్చి కొంచెం లోపల వేసానమాట కుర్చీల మీద. అవి చూడ్డానికి బాగోదు కానీ ఇంకా తప్పదు మరి, బట్టలు ఏవోటి ఆరాలంటే వేసుకోవాల్సిందే.
ఇక
వంట కూడా మొదలు పెట్టేసుకున్నానండి. ఈరోజు ఏంటంటే వంకాయ బంగాళదుంప కర్రీ చేద్దాం అనుకున్నాను. వంకాయలు ఏమో మామూలుగా తీసుకోలేదు, పచ్చి పులుసు వంకాయలు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మీకు వీడియోలో చూపించాను కదా పెద్ద కాయలు, ఇవి ఫ్రై చేయడం చూసాను. పచ్చి పులుసు అయితే నేను రెగ్యులర్గా ఎప్పుడు చేస్తూ ఉంటాను కానీ కూర ఎప్పుడు చేయలేదండి. మొదటిసారి ట్రై చేస్తున్నాను. అసలు ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. కాకపోతే మామూలుగా ఉండే వంకాయల కంటే ఇది బాగా లైట్ వెయిట్గా స్మూత్గా ఏదో ఒక స్పాంజ్ లాగా అనిపిస్తుంది కట్ చేసినప్పుడు. సరే అని చెప్పి ఇంక ఈరోజు వండుతున్నాను. మీరు ఎవరైనా కర్రీ చేసి ఉంటే అసలు దీన్ని ఎలా చేయాలి ఏంటని మీకు తెలిస్తే నాకు కూడా చెప్పండి. ఎందుకంటే నేను ఎప్పుడూ పచ్చిపులుసు కోసం మాత్రమే వాటిని తీసుకొస్తాను. ఇంక ఈరోజు అయితే కర్రీ చేయాల్సి వచ్చిందనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ కూడా కట్ చేసి ముందుగానే పెట్టేసుకుంటున్నానండి. ముందే కట్ చేసి పెట్టుకుంటే వంట ఫాస్ట్గా అయిపోతుందనమాట. అందులో చల్లగా ఉంటుంది కదా, ఇంకా తినే ముందే నేను ఒక పదకొండు అలా అయిన తర్వాత వంట స్టార్ట్ చేస్తున్నాను. ఉదయాన్నే చేస్తామనుకోండి చల్లారిపోతుంది, అందుకని వేడివేడిగా తినొచ్చు కదా అని.
ఈ వర్షాల
వర్షాల వల్ల కూరగాయల రేట్లు కూడా బాగా పెరిగాయండి. టమాటా అయితే కేజీ ఫిఫ్టీ రూపీస్ అంట. ఫిఫ్టీ రూపీస్కి రెండు కిలోల ఉల్లిపాయలు వస్తున్నాయి. ఒక కేజీ అయితే టమాటా వస్తుందనమాట. అవి కూడా అస్సలు బాగాలేదు, అన్నీ మచ్చలు మచ్చలు పడిపోయి ఏరి తీసుకొచ్చినవి అవి కూడా లోపల పాడైపోయాయి చాలా వరకు. నేనైతే ఈరోజు కొత్త గిన్నెలో కర్రీ చేయబోతున్నానండి. ఈ గిన్నె ఏంటంటే మన ఇంట్లో ఉండే పాత కుక్కర్స్ అవి ఉంటాయి కదా, అవి షాప్లో ఇచ్చేస్తే వాటి బదులుగా మనకి ఎంత పడుతుందో చూసి ఆ వెయిట్లో ఆ మనీలో సరిపోయినట్టు ఈ గిన్నెలు అయితే, గిన్నెలే కాదు మనకి నచ్చింది ఏవైనా సరే తీసుకోవచ్చు. స్టీల్ కానీ అల్యూమినియం కానీ ఏవైనా సరే మనం ఇచ్చిన వాటికి ఎంత మనీ అయితే ఉంటుందో దానికి సరిపోయేంత బడ్జెట్లో మనకైతే ఇస్తారండి. నేనైతే పాత కుక్కర్లు, స్టీల్వి, లంచ్ బాక్స్లు అవి ఉంటాయి కదా, పాడైపోయినాయి పాతవన్నీ పక్కకు పెట్టేసి ఉంచాను పైన. అవి తీసేసి అవన్నీ ఇచ్చేస్తే ఫైవ్ హండ్రెడ్ ఎంతో పడిందనమాట. దానికి సరిపడా నాకైతే ఇలాంటివి, ఇది కర్రీ గిన్నెండి, చిన్నదే పెద్దదేం కాదు, డైలీ కూరలు వండడానికి వస్తుంది కదా అని ఇది తీసుకున్నానండి. ఇంతకు ముందు కూడా ఇలాంటిది ఉండేది, మార్చేసాను. మామూలుగా ఏంటంటే చిన్నది కడాయిలు ఉంటాయి కదా, వాటిలో వండుతుంటే చిరాకు వస్తుంది పాతగా అయిపోయి, సరే అని చెప్పేసి మార్చి దీన్ని ఇది తీసుకున్నాను అనమాట. ఇంకొక గిన్నెమో పెద్దదేనండి. అదేంటంటే ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వండుకోవడానికి వీలవుతుందనమాట, తీసుకున్నాను అది కూడాని. ఒక పొయ్యి మీద అయితే కూర వేసేసానండి. ముందుగా తాలింపు వేసేసి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి వేయిస్తున్నాను. అవి కొంచెం ఫ్రై అయ్యేలాగా నేను ఏంటంటే బియ్యం కడిగేసుకున్నాను. ఒక స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది కూడా అయిపోతుంది. ఇంకొకటండి, ఈ మధ్య చాలా చూస్తున్నాను కుక్కర్లు పేలుతున్నాయని. ఏంటంటే మనం కుక్కర్ పెట్టే ముందే విజిల్ ఒకసారి బయటికి తీసేసి ఆ హోల్స్లో ఏమైనా అన్నం మెతుకులు ఉన్నాయేమో చూసుకోవాలండి. లేదంటే దాంట్లో అన్నం మెతుకులు అవి ఉండడం వల్ల ఏంటంటే అది పేలిపోయే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఒకటి రెండు సార్లు నాకే అయ్యింది, విజిల్ రాకుండా టైట్గా పట్టేసినట్టు. ఇంకా అప్పటి నుంచి నేనైతే ముందే చూసుకుని లోపల అన్నం మెతుకులు అవి ఏం లేకుండా చూసుకుని ప్రెషర్ వస్తుందా లేదా అని చూసుకుని మాత్రమే పెడతాను. రోజు నేను కుక్కర్ వాడతాను కానీ ఏదో ఒక లోపల భయం ఉంటుందండి, అందుకని కొంచెం జాగ్రత్తగానే ఉంటాను. చాలామంది ఈ మధ్య వీడియోస్లో కూడా చూసాను అనమాట పేలుతున్నాయని. ఇది కూడా ఒక కారణమై ఉండొచ్చండి. జాగ్రత్తగా పెట్టుకోండి పెట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయింది. దాంట్లో ఏంటంటే కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసుకున్నాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత కూరగాయ ముక్కలు కడిగేసి పెట్టుకున్నానండి. ముందైతే వంకాయ నలుపు రాకుండా కండ్రెక్కకుండా నేను ఉప్పు నీళ్ళలో వేసాను అనమాట. ఇంకా తర్వాత నీళ్ళు వంపేసి మంచినీళ్ళతో కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై అయింది కదా, దీంట్లోనే ఆ ముక్కలన్నీ కూడా వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ చేసే కూర కూడా కొంచెం ఎక్కువగానే చేస్తున్నానండి. అంటే ఉదయం సాయంత్రం రెండు పూటలకు వచ్చేటట్టు చేస్తున్నాను అనమాట. వంకాయ బంగాళదుంప అంటే మా ఇంట్లో కొంచెం ఇష్టంగా తింటారు. దీంట్లో ఎగ్స్ కూడా వేయమంటారు కానీ ఈరోజైతే నేనేం వేయట్లేదు. అంటే దశమి వచ్చింది కదా, రేపు ఏకాదశి ఉంది, అందుకని నేనైతే ఏం చేయలేదు, మామూలుగానే కర్రీ చేసేసాను అనమాట. ఈరోజు ఇంకొక స్పెషల్ వంట కూడా మీకు చూపిస్తాను ఈరోజు వీడియోలో. ఈ కూరకి ఒక మంచి టేస్ట్ రావాలంటే తప్పకుండా ఈ మసాలా అయితే వండి తీరాలండి. నేను ఎప్పుడు చేసినా మాత్రం ఇది ఖచ్చితంగా వేస్తాను, వేయకుండా మాత్రం వంకాయ కూర ఎప్పుడు చేయను అనమాట. అది ఏంటంటే ఒక చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయి కొంచెం మిక్సీకి వేసుకున్నాను. మామూలుగా అయితే నేను రోట్లో దంచుకునేదాన్ని, ఈరోజు లేట్ అయిపోతుందని ఇంకా మిక్సీలో వేసేసి చిన్న గిన్నె కదా అని దాంట్లో వేసి పట్టేసుకున్నాను. కూర అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇది వేసి ఒక్క రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి మగ్గించుకున్నాం అనుకోండి, కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంతకీ ఉప్పు కారం వేయడం అయితే మీకు చూపించలేదండి, ఎందుకంటే అందరికీ వచ్చిన కూరే కదా, మామూలుగా ఉండేదే. ఇంతకు ముందు కూడా వీడియోలో షేర్ చేశాను. ఈ మసాలా మాత్రం స్పెషల్గా ఉంటుంది కాబట్టి లాస్ట్లో చూపించాను అనమాట. ఇది వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే కూర అయితే రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. తమ్ముడాళ్ళు ఊరి నుంచి వస్తూ ఈ బ్యాగ్ తీసుకొచ్చారండి, అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వచ్చాయన్నమాట. కొన్ని సామాన్లు అయితే ఖచ్చితంగా పంపిస్తూ ఉంటారు కదా వచ్చినప్పుడల్లా. ఇవైతే డ్రాగన్ ఫ్రూట్స్ అండి, చిన్న చిన్న కాయలు, చిన్నుకి ఇష్టమని తీసుకొచ్చారు. తర్వాత కరివేపాకు, కరివేపాకు అండి, మంచి వాసన వస్తుంది. ఈవినింగ్ తీసుకొచ్చాను కదా, కొన్నదైతే అంత మంచి స్మెల్ రాదు. తాటి రొట్టి మీరు ఎప్పుడైనా తిన్నారా? తాటి రొట్టి చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం అనమాట. దీన్ని నిప్పుల మీద పళ్ళెల్లో వేసి నిప్పుల మీద పెట్టి కాలుస్తారు, చాలా బాగుంటుంది. సెంటుమల్లి పువ్వులు తెలుసా మీకు? ఇలా గుత్తులు గుత్తుల్లా వస్తాయండి ఆ పూలు, మంచి వాసన వస్తుంది. దేవుడికి పెడతాను. అరటికాయలు ఒకటి, బోల్డ్ అని నిమ్మకాయలు.
ఇది ఆలమృతం పిండి. బొప్పాయిలు. ఈ పపాయ వచ్చి ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయంటండి, వాటికి పెద్ద పెద్ద కాయలు వచ్చేవి, అవి పంపించారనమాట నా కోసం. నాటుకాయలండి, చాలా బాగుంటాయి. కాకపోతే తీసుకొచ్చాం కానీ ఇవి పండుతాయో లేదో చూడాలి. వెనకాల తొడుము ఉంటుంది కదా, అక్కడ కట్ చేసి పెడితే పండుతాయంట. ట్రై చేయాలి పండుతాయో లేదనేది. వీటితో పాటు కొన్ని కూరగాయలు కూడా వచ్చాయండి. అవి నేను ఫ్రిడ్జ్లో ఆల్రెడీ పెట్టేశాను. లాస్ట్ మంత్ ఏమో పచ్చళ్ళన్నీ కూడా అక్కడి నుంచే వచ్చాయి. నేనైతే పచ్చడి ఏం పెట్టలేదండి, మామూలుగా ఒకటి రెండు కాయలు పెట్టుకోవడమే కానీ అమ్మాళ్ళు పెట్టి పంపించేశారు. ఇక ఈరోజు వచ్చిన కరివేపాకుతో కరివేపాకు పచ్చడి అయితే చేయాలి. ఈయన చాలా ఇష్టంగా అడిగారనమాట పచ్చడి చేయమని. చాలా రోజులైంది చేసుకోవడం. చాలా బాగుంటుందండి కరివేపాకు పచ్చడి. అలాగే మన కళ్ళకి జుట్టుకి కూడా చాలా మంచిది. నేను ఇక్కడ కరివేపాకు తీసుకుని కడిగేసుకున్నాను అప్పటికప్పుడు కాబట్టి నేను ఇంకా ఆరబెట్టలేదండి. కానీ దీంట్లో ఉన్న తడిపోయి ఆరబెట్టిన తర్వాత చేసుకుంటే మనకి ఒక నాలుగైదు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. ఇంక ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి నేను మామూలుగా కడిగేసి చేస్తాను. ఎవరైనా చేస్తే కొంచెం కరివేపాకుని ఆరబెట్టేసుకుని చేసుకోండి, బాగుంటుంది. వీటిని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నానండి. అది చల్లారేసరికి మనకి కొంచెం క్రిస్పీగా కూడా అవుతుంది. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఇక్కడ ఒక రెండు మూడు స్పూన్ల వరకు శనగపప్పు వేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు మినపప్పు వేసుకున్నానండి. నేను ఇక్కడ తీసుకున్నది చిన్న స్పూనే, పెద్దది కాదు. తర్వాత దీంట్లోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, చాలా తక్కువ వేసుకోవాలి, ఒక పావు స్పూన్ కంటే కూడా తక్కువ, లేదంటే చేదొచ్చేస్తుంది. ఇవి వేసుకుని ఫ్రై చేసుకున్నాను. దీంట్లో మర్చిపోయానండి, ధనియాలు కూడా వేసుకోవాలి. నాకు లాస్ట్లో గుర్తొచ్చి వేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు. నేను తీసుకున్న స్పూన్ చాలా చిన్నదండి. తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి కంటే కూడా ఎండుమిర్చితో చేసుకుంటేనే ఈ పచ్చడి మనకి నిలువ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇవన్నీ వేపేసి పక్కన పెట్టేసుకున్నాను. అవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పచ్చి జీలకర్ర వేసుకుని, వేయించిన పోపు దినుసులు ఉన్నాయి కదా ఎండుమిర్చి అవి వేసుకుని దాంట్లో కొద్దిగా కలుపు వేసి గ్రైండ్ చేసుకున్నాను.
ఇది పౌడర్ లాగా అయింది కదండి.
దీంట్లో ఇప్పుడు నేను చింతపండు వేసుకుంటాను. ఈ చింతపండు కూడా నేను కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో కొద్దిగా ఈ పచ్చడికి ఎంత అయితే మనం తినగలుగుతామో పులుపు అంత వేసుకున్నాను, ఎక్కువగా ఏం వేయలేదు.
ఇది కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకున్నానండి. తర్వాత ఇక్కడ కరివేపాకు కూడా చల్లారిపోయింది, అది కూడా వేసుకుని తిప్పుకున్నాను. కాకపోతే నాకు ఇక్కడ ఇది చిన్నది అవ్వడం వల్ల నలగలేదనమాట, మర్చిపోయాను. దీంట్లోంచి కొంచెం నేను కారం ఎక్కువ అవుతుందేమోనని పక్క గిన్నెలో ఒక్కొక్క స్పూన్ వరకు కారాన్ని తీసి పెట్టేసుకున్నానండి. అవసరం అనుకుంటే లాస్ట్లో కలపొచ్చని. ఈ కరివేపాకు వేసి తిప్పాను కానీ ఈ మిక్సీ జార్ చిన్నది అవడం వల్ల అస్సలు తిరగలేదు. ఇంకా మళ్ళీ పెద్ద దాంట్లోకి అయితే మార్చేసుకున్నాను. దీంట్లోనే చింతపండులో వాటర్ తక్కువ వేసాను కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకుని రుబ్బుకున్నానండి. లేదు ఇది నిలువ ఉండాలి నాలుగైదు రోజులు అనుకుంటే మీరు చింతపండు ఉడకపెడతాం కదా, అంటే నేను గోరువెచ్చటి నీళ్ళలో నానబెట్టాను. కొంచెం నిలువ ఉండాలి అనుకున్నారనుకోండి, చింతపండును కూడా కొంచెం వేడి నీళ్ళల్లో వేసుకుని మరిగించుకున్న తర్వాత అది ఆ వాటర్ వేసుకోండి. అప్పుడు మనకి కొంచెం నాలుగైదు రోజులు వన్ వీక్ వరకు కూడా నిలువ ఉంటుందండి. నేను ఇక్కడ చేసి చాలా కొంచెం కాబట్టి అప్పటికప్పుడు తినడానికి పచ్చి కరివేపాకు కదా, ఇంక అందుకని మామూలుగా నీళ్ళు వేసి చేసుకుంటున్నాను. ఇది ఒక రెండు రోజులు మూడు రోజులు అలా ఉంటుందన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టేస్తే. చూడండి పచ్చడి అయితే చక్కగా రెడీ అయిపోయింది. కొత్తిమీర పచ్చడిలానే కనిపిస్తుంది చూడటానికి. పైనుంచి కొంచెం తాలింపు కూడా వేసేసుకున్నాను. ఆ పక్కన పెట్టిన కారం కూడా దీంట్లో వేస్తానండి, సరిపోయింది.
రోజు కాస్త
ఒక్క ముద్దలో వేసుకుని తిన్నా చాలండి, మన కళ్ళకి కానీ జుట్టుకు కానీ చాలా మంచిది. మనం తలకి ఆయిల్ కాసినప్పుడు కరివేపాకు పెడతాం కానీ ఇలా బయట నుంచి పెట్టేదానికంటే కూడా మనం ఫుడ్ రూపంలో లోపలికి తీసుకోవడం వల్ల ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది. అలానే కరివేపాకు వాసన కూడా రాదండి పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.